నాగబాబు గారు పిలిచి నాకు చాలా సపోర్ట్ చేశారు. ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నాకు ఎవ్రీ మంత్ శాలరీ లాగా ఆయన, నేనేం చేయకపోయినా ఇంట్లోనే ఉంటున్నాను అంటే నాకు మెడిసిన్‌కి అమౌంట్ పంపించేవారు. అండ్ నేను బట్టలు కొనుక్కోవాలన్నా నాకు పంపించేవారు. నా హౌస్ రెంట్స్ పే చేసేవారు. ఇట్లా ఒక one one and half year ఆయనే చూసుకున్నారు. ఆహ్, మేబీ ఆ ఆ టైంలో ఆయన లేకపోతే he is like God for me. దేవుడిలాగా అనిపించారు నాకు. అండ్ ఆయన ద్వారా నేను మళ్ళీ మా టీవీలో ఇంకొక కామెడీ షో చేశాను. జీ Telugu లో అదిరింది చేశాను. అదిరింది నుంచి మళ్ళీ మా టీవీకొచ్చాను. మా టీవీ నుంచి అప్పుడు మళ్ళీ బిగ్ బాస్‌కెళ్ళాను. బిగ్ బాస్‌కెళ్ళేటప్పుడు కూడా జస్ట్ చెప్పాను, సార్ నేను వెళ్తున్నాను సార్. నాకు తెలీదు ఏదీను. ఇప్పటిదాకా నేను ఎప్పుడు రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయలేదు. కొత్తగా ఉంది అంటే, ఏం లేదు నువ్వు వెళ్ళు నేనున్నాను కదా! అని చెప్పేసి అన్నారు. నా లైఫ్‌లో నేను ఎవరి ఎవరిదైనా రుణం తీర్చుకోలేదు, తీ తీర్చుకోలేను అనుకుంటే మాత్రం అందులో మొదటి మెట్టులో మాత్రం ఖచ్చితంగా నాగబాబు గారే ఉంటారు.